హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనండి రమేష్ రాచపూడి. ఈరోజు అయితే మా లక్కీకి డాక్టర్ గారు స్కానింగ్ తీసుకురమ్మన్నారు. ఎందుకు స్కానింగ్ తీసుకురమ్మన్నారంటే, మేము డాక్టర్ గారిని పిల్లలు పుట్టకుండా మా లక్కీకి ఆపరేషన్ చేయండి సార్ అంటే, డాక్టర్ గారు ఏమన్నారంటే, ముందుగా మీరు స్కానింగ్ తీసుకురండి, ఏమైనా ప్రెగ్నెంట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసి దాని తర్వాత ఆపరేషన్ చేద్దామన్నాడు. అందుకోసమే ఈరోజు ఇంటి నుండి బయలుదేరిపోతున్నాము దీనికి స్కానింగ్ తీసుకురావాలని. స్కానింగ్ తీస్తే స్కానింగ్లో తెలుస్తుందంట, ఒకవేళ ప్రెగ్నెంట్ అయితే కన్నా చెయ్యము అన్నారు, ప్రెగ్నెంట్ లేకుండా ఉంటేనే చేస్తామన్నారు. అందుకోసమని బయలుదేరి వచ్చినాము. ఇదిగో చూడండి, మా లక్కీ అయితే మా మిస్సెస్ ఉంటే బాగా తొందరగా బయలుదేరుతుంది, ఒకవేళ నేను ఉంటే లేట్ చేస్తుంది. కానీ ఆటోలో ఎక్కించుకొని పోతే ఎక్కువ ఏం అల్లరి చేయదు. ఇదిగోండి ఆటో ఎక్కుతుంది. మేమైతే నంద్యాలలోని అశ్వని డయాగ్నోస్టిక్ సర్వీసెస్ అని ఉంది, అక్కడ మాట్లాడినాము. మాట్లాడితే తీసుకురాండి అని చెప్పింటే బయలుదేరి వెళ్తున్నాము ఆటోలో. చూడండి, the Ashwini diagnostic services నంద్యాలలో ఉంది. ఇక్కడికైతే మా లక్కీని తీసుకుని వచ్చినాము. ఫస్ట్ ఎంట్రన్స్ లోపలికి వెళ్తే మామూలుగా అయితే ఓన్లీ ఈవినింగ్ పూటనే పెట్స్కి అయితే ఈవినింగ్ పూటనే ఈ స్కానింగ్ కానీ ఎక్స్రే కానీ తీస్తారంట. కానీ లోపలికి పోయి మేము అడిగేసరికి ఇక్కడ స్కానింగ్ అవకాశం లేదు సార్, ఓన్లీ ఎక్స్రే తీస్తామన్నారు. డాక్టర్తో చెప్తే ఇట్లా ఎక్స్రే ఓన్లీ ఉందంట సార్ అంటే సర్లే అన్నారు. సర్లే అని ఇంకా డాక్టర్ చెప్పిన ప్రకారమే ఎక్స్రే తీపిద్దామని ఇక్కడ కూర్చున్నాము. కొంతసేపటికి అతను ఎక్స్రే తీసి అతను పిలిచినాడు. పిలిస్తే లోపలికైతే వెళ్ళినాము.
ఎక్కు, వంతు పట్టుకుని లావు.
కానీ మా లక్కీ సహకరించడం లేదు. ఆ దాని మీద ఆ ఎక్స్రే తీసుకు దాని మీద ఆ టేబుల్ మీద పడుకోబెడితే అది పడుకోకుండా కొంచెంసేపు సతాయించింది.
ఎక్కు, పడుకో పడుకో పడుకో.
తర్వాత మళ్ళీ దాన్ని పడుకోబెట్టినాము.
ఏ అంటే ఇది
కొంచెంసేపు అలా చేస్తుంది, తర్వాత ఏమన్నదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే అతనైతే పాపం చాలా ఓపికగా ఎక్స్రే తీసినాడు. ఎందుకంటే ఇది కొంచెం బయట కూడా తిరుగుతూ ఉంటుంది, అందుకని మాకు అది ప్రెగ్నెంట్ లేదా అనే అనుమానం ఉంది. అందువలన ఎందుకైనా మంచిది, పిల్లలు పుట్టకుండా చేపించేటప్పుడు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తే ఎక్స్రే తీస్తే కూడా తెలుస్తుందంట అది ప్రెగ్నెంట్ ఉందో లేదో అని. ఇక్కడ చెక్ చేస్తున్నాడు అటెండరు, అక్కడ ఎక్స్రే తీసిన అతను ప్రెగ్నెంటా కాదా అని. దాదాపు ప్రెగ్నెంట్ ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాము, ఎందుకంటే దానికి ఆ లక్షణాలు కనపడలేదు.
అందువలన చూసాము. ఇప్పుడు ప్రెగ్నెన్సీ తీసినాడు, దాదాపు ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేసినాడు. సరే అయితే అయిందిలే అని చూసినాం. కానీ అబ్బాయి డాక్టర్తో లోపల చూపించి మాకు ఎక్స్రే రిపోర్ట్ అయితే ఇచ్చినాడు. అతను కూడా చెప్పినాడు, లేదులేండి ప్రెగ్నెంట్గా లేదని చెప్పినాడు. అందువలన సంతోషం అనిపించింది. ఎందుకంటే దీనికి తొందరగా పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నాము. Thank you అండి. మళ్ళీ వచ్చే వీడియోలో ఎప్పుడు ఆపరేషన్ చేయించినాము, ఏం కథ అనేది మీకు వివరంగా తెలియజేస్తాను.